వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
అక్టోబర్ పదిహేడున సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో జరిగేటువంటి మహాసభను
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం,
విజయవంతం చేద్దాం. కార్మిక హక్కుల పోరాట సంఘం యొక్క మహాసభను
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
ఏకమవుదాం కార్మికులమ అందరము.
ఏకమైదాం, ఏకమైదాం.
వర్ధిల్లాలి కార్మిక సంఘాల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
సాధించుకుందాం నలభై నాలుగు కార్మిక చట్టాలను.
సాధించుకుందాం, సాధించుకుందాం,
సాధించుకుందాం నలభై నాలుగు కార్మిక చట్టాలను.
సాధించుకుందాం, సాధించుకుందాం.
వ్యతిరేకిద్దాం తెలంగాణలో ప్రైవేటు ప్రైవేటైజేషన్ను.
వ్యతిరేకిద్దాం, వ్యతిరేకిద్దాం.
సాధించుకుందాం కార్మిక హక్కులను.
సాధించుకుందాం, సాధించుకుందాం,
సాధించుకుందాం కార్మిక హక్కులను.
సాధించుకుందాం, సాధించుకుందాం.
వర్ధిల్లాలి కార్మిక హక్కుల పోరాట సంఘం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
భర్తీ చేయాలి ప్రభుత్వ ఉద్యోగాలను వెంటనే.
భర్తీ చేయాలి, భర్తీ చేయాలి,
భర్తీ చేయాలి ప్రభుత్వ ఉద్యోగాలను వెంటనే.
భర్తీ చేయాలి, భర్తీ చేయాలి.
పునరుద్ధరించాలి మూతపడినటువంటి పరిశ్రమలను వెంటనే.
పునరుద్ధరించాలి, పునరుద్ధరించాలి,
పునరుద్ధరించాలి మూతపడ్డటువంటి ప్రైవేటు పరిశ్రమలను వెంటనే.
పునరుద్ధరించాలి, పునరుద్ధరించాలి.
తెలంగాణ ఏర్పడి పన్నెండు సంవత్సరాలు అవుతున్నప్పటికీ ఈరోజు తెలంగాణ ఏర్పడ్డ తర్వాత తెలంగాణలో ఉన్నటువంటి కార్మిక హక్కులు కా కాలరాయబడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఉద్యోగానికి బ ప్రభుత్వ ఉద్యోగస్తులకు కూడా భద్రత లేనటువంటి పరిస్థితుల్లో ఈ తెలంగాణలో పరిపాలన కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు తెలంగాణ వచ్చిన తర్వాత అవుట్ సోర్సింగ్, అదేవిధంగా కాంట్రాక్ట్ ఉద్యోగులు ఉండరు, వాళ్ళను మొత్తం వాళ్ళను పర్మనెంట్ చేస్తామని చెప్పేసి అన్నటువంటి ప్రభుత్వాలు పన్నెండు సంవత్సరాలు అవుతున్నప్పటికీ కూడా వాళ్ళను పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. ఈరోజు దాదాపుగా రెండు లక్షల పైన తెలంగాణలో ప్రభుత్వ ఉద్యోగాలు ఖాళీ ఉన్నప్పటికీ వాళ్ళని భర్తీ చేస్తున్నటువంటి పరిస్థితి లేదు. ఈరోజు తెలంగాణ ఏర్పడ్డ తర్వాత ఈ ఉపాధి లేక, ఉద్యోగాలు లేక అనేక మంది యువత యువత ఈరోజు నిర్వీర్యమవుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఈ తెలంగాణలో తెలంగాణలో మూతపడ్డటువంటి పరిశ్రమలను వెంటనే తెరిచి ఉపాధి ఉద్యోగ అవకాశాలు ఈ ప్రభుత్వం కల్పించాలని కోరుతున్నాము. ఖాళీగా ఉన్నటువంటి ప్రభుత్వ ప్రభుత్వ ఉద్యోగాలు ఉద్యోగాలను భర్తీ చేయాలని చెప్పేసి కార్మిక హక్కుల పోరాట సంఘంగా మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా నువ్వు ఈ నలభై నాలుగు కార్మిక చట్టాలు అంబేద్కర్ రాజ్యాంగం ద్వారా, అదేవిధంగా కార్మికులు పోరాడి సాధించుకున్నటువంటి ఆ చట్టాలను ఈ మనువాద శక్తులు వాటిని రద్దు చేసినటువంటి పరిస్థితి ఉంది. వాటి స్థానంలో కోట్ల రూపంలో మను మను ఆలోచన విధానంతో ఈరోజు సంక్షేమాన్ని అమలు చేస్తున్నామని చెప్పేసి ఏదైతే ప్రభుత్వాలు చెప్తున్నాయో వాటి స్థానంలో మేము కార్మిక హక్కుల పోరాట సంఘంగా కార్మిక సంఘాలను, కార్మికులందరినీ కూడా ఏకం చేసి ఈ తెలంగాణలో హక్కులు సాధించేటువంటి జీవన భద్రత, పని భద్రతను కల్పించేటువంటి ఒక కార్మిక కార్మిక శక్తిని మేము మేము పునరుద్ధరించి కార్మిక శక్తిని కూడా ఏకం చేసి ఈ హక్కులు సాధించే వైపుగా పోరాటం చేయాలనేటువంటి ఆలోచనలో భాగంగానే కార్మిక హక్కుల పోరాట సంఘము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈ నెల అక్టోబర్ పదిహేడవ తేదీన పదిహేడవ తేదీన బాగ్లింగంపల్లి సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ప్రథమ మహాసభను నిర్వహించుకోవడం జరుగుతుంది. కాబట్టి కార్మిక తెలంగాణలో ఉన్నటువంటి కార్మికులందరూ కూడా ఈ సభకు హాజరై విజయవంతం చేయాల్సిందిగా మేము కోరుతున్నాం.